ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Friends, happy new year 2026, 2026 వచ్చేసింది. మరి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరం, ప్రతి మనిషి లేదా ప్రతి కుటుంబం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి, కొత్తగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది అనే అంశాల మీద మీకు ఇప్పుడు చెప్పబోతున్నా. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అది చిన్న పిల్లల కాంచి పెద్దవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ. కాబట్టి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అన్నీ అయిపోయినాక ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫ్రెండ్స్, thank you. విషయంకి వద్దాం. ఫ్రెండ్స్, మనం డెమోక్రసీ అనేది నాలుగు స్తంభాల మీద నిలబడి ఉంది అని మీ అందరికీ తెలుసు. అందులో మొట్టమొదటిది మన శాసనసభ. మన శాసనాలు జరిగేటువంటి శాసనసభ మన గవర్నమెంట్తో, అంటే మనం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మన ఎమ్మెల్యేలు ఆ శాసనాల్ని చేస్తారు. మరి ఇది నెంబర్ 1 పిల్లర్ అయితే, నెంబర్ 2 పిల్లర్ ఆడ నిర్ణయించిన శాసనాలని అమలుపరచడానికి ఉన్నటువంటి కార్యనిర్వహణ వ్యవస్థ. సో ఈ వ్యవస్థ నెంబర్ 2 పిల్లర్. ఇది ఈ రెండు మంచిగున్నాయా లేవా అని, ప్రజలందరికీ న్యాయం జరుగుతుందా లేదా అని చూసే న్యాయశాఖ మూడో పిల్లర్ అయితే, ఈ మూడు చేస్తున్న మంచి చెడు అన్నిటిని కూడా ప్రపంచం దృష్టికి తీసుకొచ్చే నాలుగో పిల్లరే మీడియా. మరి ఈ నాలుగు పిల్లర్స్, నాలుగు స్తంభాల మీద ఉన్నటువంటి మన డెమోక్రసీ. మరి అలాగే మన సొంతంగా మన డెమోక్రసీ కానీ మన కుటుంబ డెమోక్రసీ కానీ కూడా నాలుగు పిల్లర్ల మీద నిలబడి ఉంది ఫ్రెండ్స్. ఈ నాలుగు విషయాల మీద మనం శ్రద్ధ పెడితే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది అనే దాంట్లో అతిశయోక్తి లేదు. అందులో నెంబర్ 1 మనందరికీ ఆరోగ్యం. ఈ ఆరోగ్యం అనేది ఒక మొదటి పిల్లర్. అలాగే నెంబర్ 2 సో నైపుణ్యాలు. మనం రోజు రోజుకి అప్డేట్ అవ్వడం, కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడం నెంబర్ 2 అయితే, నెంబర్ 3 సంబంధ బాంధవ్యాలు. మనతో, మన కుటుంబంతో, కుటుంబంలో మనకు మనకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, మన చుట్టూ ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, మన నైబర్స్తో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, మన కులంతో, మన మతంతో, మన దేశంతో, మన రాష్ట్రంతో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి అనేది number 3 pillar. Number 4th pillar వచ్చేసి మనీ, డబ్బు. ఈ నాలుగు పిల్లర్స్ కనుక స్ట్రాంగ్గా కనుక మనం తయారు చేసుకుంటే మనకు జీవితంలో తిరుగులేదు. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు పిల్లర్ల గురించి ఇప్పుడు మనం ఒకసారి మాట్లాడుకుందాం. నెంబర్ 1 పిల్లర్ వచ్చేసి ఆరోగ్యం. ఆరోగ్యం ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క కుటుంబానికి అత్యంత అవసరం. ఎందుకంటే అత్యంత ఖర్చుతో కూడుకున్నది ఈరోజు రిపేర్. ఒక మనిషికి శరీరానికి రిపేర్ వస్తే లక్షలు కోట్ల రూపాయలు అవుతున్నాయి హాస్పిటళ్ళల్లో, ఇది మీ అందరికీ తెలుసు. మరి ఒక్కసారి ఆరోగ్యం దెబ్బతింటే తిరిగి కోలుకోవాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఆరోగ్యం అనేది అత్యంత విలువైనది. మరి ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఏం చేయాలి? మనం తినే ఫుడ్ విషయంలో కానీ, తాగే వాటి విషయంలో కానీ, తినేటివి తాగేటి వాటి విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీటితో పాటు health insurance most and important. కుటుంబం అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం, అది కూడా తీసుకోండి. ప్రతి విషయంలో జాగ్రత్త తీసుకోండి. మన ఒంటిల్లే నిజంగా మనకు హాస్పిటల్ లాంటిది. అక్కడ తయారయ్యే ప్రతి మెటీరియల్ మన హెల్త్ని రిపేర్ చేయడానికి ఉపయోగపడేలా చూసుకోండి. అలాగే హెల్త్ విషయంలో పక్కాగా చెప్తున్నాను, ఫిట్నెస్ అనేది చాలా అవసరం. ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, వాకింగ్ చేయండి. ఎంతో కొంత సమయాన్ని మీరు హెల్త్ కోసం కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆరోగ్యం ఎంత కాపాడుకుంటే అంత ఐశ్వర్యవంతులమే మనం. So point number 1 health. Health అనేది చాలా ముఖ్యమైనది ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క కుటుంబానికి మొట్టమొదటి పిల్లర్, మొట్టమొదటి మెట్టు. సో నెంబర్ 2, ప్రతి మనిషికి నెంబర్ 2 స్కిల్స్, నైపుణ్యాలు. తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. మనకు రోజు రోజుకి అప్డేట్ అవుతున్నాయి అన్నీ, మనం కూడా అప్డేట్ అవుతూ ఉండాలి. కొత్త కొత్త స్కిల్స్, అది ఏఐ కావచ్చు, చాట్ జీపీటీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాటిలో ప్రతి విషయాన్ని కూడా మనం నేర్చుకోవాలి. మన వ్యాపారం కావచ్చు, మన ఉద్యోగంలో కావచ్చు, ఈ స్కిల్స్ ఎన్ని నేర్చుకుంటే అంత ముందుకు వెళ్తూ ఉంటాం, అంత అప్డేట్ అవుతే అంత ఉపయోగం. ఇదనే కాదు, ఎన్ని స్కిల్స్ వీలుంటే మనం డ్యాన్సింగ్ నేర్చుకున్నా, సింగింగ్ నేర్చుకున్నా, మ్యూజిక్ నేర్చుకున్నా, ఇంక ఏది నేర్చుకున్నా కూడా, ఏదన్నా గేమ్ అయినా ఇంకోటైనా ఎక్కడో ఒక్కడ మీకు అది ఉపయోగపడుతుంది. ఆఖరికి ఒక పుస్తకం చదువుకున్నా మీకు అది ఎక్కడో ఒక్కడ ఉపయోగపడుతుంది. మీకుండే ప్రతి స్కిల్ మీకు మీ జీవితంలో మీరు ఎదుగుదలకి ఉపయోగపడుతుంది, మీరు ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అందుకనే ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రతిరోజు ఏదో ఒక స్కిల్ కొంతైనా నేర్చుకోవడానికి మీరందరూ ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెంబర్ 1 స్కిల్ ఆరోగ్యమైతే, నెంబర్ 1 ఆరోగ్యమైతే, నెంబర్ 2 స్కిల్స్ నైపుణ్యాలు అయితే, నెంబర్ 3 విషయానికి వచ్చేసి సంబంధాలు, అంటే రిలేషన్షిప్స్, సంబంధ బాంధవ్యాలు. మనకి ఎలాంటి సంబంధాలు ఉండాలి, మన కుటుంబంలో మన ఫ్రెండ్స్తో మనకు ఎలాంటి సంబంధాలు ఉండాలి, అలాగే మన కుటుంబంలో అత్త కోడల మధ్య ఎలాంటి సంబంధాలు ఉండాలి, అన్న తమ్ముల మధ్య ఎలాంటి సంబంధాలు ఉండాలి, తల్లి కూతురు మధ్య ఎలాంటి సంబంధాలు ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే మన నైబర్స్, మన చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా ఉంటున్నాం, ముఖ్యంగా ఫ్రెండ్స్, మన చుట్టూ నలుగురు ఎలాంటి వాళ్ళు ఉంటే మనం అలా తయారవుతాం, మన ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళని తయారు చేసుకోవాలి, ఈ విషయాల మీద మన సంబంధాలన్నీ ఆధారపడి ఉంటాయి. First of all delete your past. 2025తో మన గతాన్ని ఒకసారి మర్చిపోండి. అలాగే ఫేక్ పీపుల్ని డిలీట్ చేయండి. మీ జీవితంలో ఇప్పటివరకు నాకు తెలిసి అనేక మంది ఫేక్ పీపుల్ వచ్చి ఉండుంటారు. మీరు వాళ్ళని తట్టుకొని భరిస్తూ భరిస్తూ ఉండుంటారు. ఇక భరించమాకండి, డిలీట్ చేయండి. ఇమీడియట్గా ఫేక్ పీపుల్ని డిలీట్ చేయండి. కొత్త నిర్ణయాలలో ఇదొకటి చాలా ముఖ్యమైన నిర్ణయం. పాస్ట్ని డిలీట్ చేయండి, ఫేక్ పీపుల్ని డిలీట్ చేయండి. మంచి నిర్ణయాలతో మంచి చైతన్యవంతంగా మంచి భవిష్యత్తు గురించి ఆలోచించే నలుగురు ఆత్మీయ మిత్రుల్ని మీరు సొంతం చేసుకోండి. మీ జీవితం బాగుంటుంది. ఫ్రెండ్స్, పై మూడు బాగుంటే ఫోర్త్ పిల్లర్ మనీ, ఇది కూడా అత్యంత బాగుంటుంది. ఫోర్త్ పిల్లర్ మనీ అనేది చాలా ముఖ్యం. డబ్బును సంపాదించండి. Make your money and invest your money with for make your money. డబ్బులు సంపాదించండి, ఖర్చు పెట్టండి. అది కూడా డబ్బు సంపాదించడం కోసం డబ్బులు ఖర్చు పెట్టండి. సో పొదుపు చేయండి. ఒక గొడుగు వర్షాన్ని ఆపకపోవచ్చు, కానీ మనల్ని తడవకుండా ఆపుతుంది. మీరు చేసే పొదుపు, చిన్న పొదుపైనా మిమ్మల్ని ఆపదలో ఆదుకుంటుంది. కొన్ని కోట్ల రూపాయలు ఉండి మన చేతిలో లేక ఎవరెవరికో ఇచ్చి అత్యంత అవసరానికి టాబ్లెట్ కొనుక్కోవడానికి డబ్బులు లేని వాళ్ళని చాలామందిని చూసాం. అందుకనే మినిమం ఒక 5-6 నెలలకి మీ జీవనానికి, మీ పిల్లలు, మీరు బతకడం కోసం, మీ కుటుంబ అవసరం కోసం కావాల్సినంత ఫండ్ని మీరు ఎప్పుడు రెడీగా పెట్టుకోండి. సో డబ్బు అత్యంత విలువైనది. డబ్బుని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, పొదుపు చేయండి, ఆస్తులు కొనుక్కోండి, ఇన్వెస్ట్ చేయండి. సో ఇలా ఈ 4 పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద మీరు శ్రద్ధ పెట్టండి. మీరు అత్యంత ముందుకి వెళ్తారనడంలో అతిశయోక్తి లేదు. Once again happy new year friends. ఈ న్యూ ఇయర్లో మీరు ఈ 4 విషయాల మీద శ్రద్ధ పెట్టండి. నెంబర్ 1 ఆరోగ్యం, నెంబర్ 2 వచ్చేసి నైపుణ్యాలు, నెంబర్ 3 వచ్చేసి సంబంధ బాంధవ్యాలు, నెంబర్ 4 వచ్చేసి మనీ, ఐశ్వర్యం. సో ఈ 4 విషయాల మీద ఫోకస్ చేయండి. Delete fake people and delete your past. Thank you, thank you very much my dear friends.